AISF Nizamabad జిల్లా కార్యదర్శి. ఏదైతే Kanteshwar bypass road national mart వెనకాల ఏదైతే నూతనంగా సీబీఎస్ఈ పేరుతోటి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం కొత్త విద్యాశాఖ నుండి ఎటువంటి పర్మిషన్ లేకుండా సీబీఎస్ఈ పేరుతోటి విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ అడ్మిషన్లు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి 2025-26 సంవత్సరానికి ఎటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థకి పర్మిషన్ లేదు. ఆన్లైన్ కూడా క్లోజ్ కావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ప్రిన్సిపాల్కి అడిగితే మాత్రం మా దగ్గర పర్మిషన్ ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అంటున్నాడు. కానీ మేము అడిగితే మాత్రం ఓ పర్మిషన్ కాపీ అంటే కాపీ ఇవ్వడం లేదు. కాబట్టి nizamabad ప్రజలకు మేము తెలియజేస్తుంది ఏంటంటే, AISF విద్యార్థి సంఘంగా అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీ పిల్లల జీవితాలతోటి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం ఆడుకుంటా ఉన్నది. సీబీఎస్ఈ సిలబస్కి సంబంధించి సీబీఎస్ఈ పర్మిషన్ ఈ ఇయర్ 2025-26కి సంబంధించి రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విద్యార్థి తల్లిదండ్రులు గమనించాలి. మీ పిల్లల్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలో అడ్మిషన్ తీసుకొని రేపు మీ పిల్లల జీవితాలతోటి మీరు ఆడుకునే మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలతో మీరే ఆడుకున్నటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి గమనించండి. మేము AISF విద్యార్థి సంఘంగా రేపు కరపత్రాలు పెట్టి, రేపు మేము ఒక 10,000 కరపత్రాలు పెట్టి ఈ nizamabad town మరియు జిల్లా వ్యాప్తంగా కూడా బాన్సువాడ, అదేవిధంగా బాన్సువాడలో కూడా ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టడం, అక్కడ కూడా బోగస్ ఇన్స్టిట్యూషన్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల్ని, ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్ని మీరు అందరూ కూడా అవాయిడ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ పర్మిషన్ లేనటువంటి విద్యా సంస్థ ఉందో మీ పిల్లల్ని చేర్పించి మీ పిల్లల భవిష్యత్తు ఆడుకోకుండా మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులు మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీ దగ్గర ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల యజమాన్యానికి సంబంధించి ఎవరైనా పేరెంట్స్ వచ్చినా, పిఆర్ఓస్ ఎవరైనా వచ్చినా మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా మేము నమోదు చేసే విధంగా మేము చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించాల్సినటువంటి బాధ్యత విద్యాశాఖ అధికారులకు ఉంది. ఎందుకంటే విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తూ ఇవాళ పర్మిషన్ లేకుండా, విద్యాశాఖ నుండి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఇవాళ అడ్మిషన్ చేస్తున్నా ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకు విద్యాశాఖ అధికారులు ఏమైనా తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు వెంటనే శ్రీ చైతన్య సీబీఎస్ఈ సిలబస్ పేరు మీద ఏదైతే అడ్మిషన్ చేస్తూ ఉన్నారో విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించాలి. స్పందించి తక్షణమే చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కానీ విద్యాశాఖ అధికారులు స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా రేపు మేము DO కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.